ఈరోజు మన టాపిక్ వచ్చేసి మంచి చెడు. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది మంచి చెడు ఏంద్ర బాబాయ్ అని మనం దాని గురించి మాట్లాడుకుంటున్నాం. వాడు మంచోడు కదరా, ఇటు మంచోడు కదరా, వాడు మంచోడు కదరా, ఇటు మంచోడు కదా. నెక్స్ట్ వర్డ్ రాదనమాట చెడు అనేది. దీన్ని తిప్పి అంటే వాడు మంచోడు కాదు, వాడు మంచోడు రా, వాడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు, వాడు చెడ్డోరా గిడ్డోరా అనే టాపిక్ రాదు. మంచోడు కాదురా, మంచోడు కాదురా, మంచోడు, మంచోడు కాదురా, మంచోడు కాదురా, మంచోడు. అర్థమైంది కదా? ఇప్పుడు మనం దాని గురించి టాపిక్ మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు మంచి చెడు అంటే ఏంటంటే దాని గురించి తెలుసుకుందాం ముందు మనం మెయిన్గా. ఇప్పుడు ఏమో సపోజ్ నార్మల్గా నేనున్నాను అనుకోండి, నేను మంచోడంటే ఎవ్వడికి హండ్రెడ్ పర్సెంట్ కనిపిన అనమాట. ఒకడికి నచ్చుతా, ఒకడికి నచ్చను, ఒకటి నచ్చుతా, ఒకటి నచ్చను. ఇప్పుడు నా నాలాగా నేను అంటే ఇప్పుడు ఏంటంటే నీకు నచ్చినట్టు చేసినావు అనుకో, ఈడేమంటాడు, వాడు మంచోడు వాడు చాలా మంచోడురా అది ఇది అంటుంటారు. ఇంకొకరికి నచ్చినట్టు చేస్తే వాడు పొగుడుతాడు. ఇప్పుడు ఏంటంటే వీడికి నచ్చింది వాడికి నచ్చదు, వాడికి నచ్చింది వీడికి వీడికి నచ్చదు. ఇప్పుడు మనకు నచ్చినట్టు మనం ఉన్నాం ఎవడికి నచ్చం. పక్కన ఒకరు నచ్చినట్టుంటే మనం వాళ్ళకి నచ్చేటప్పుడే మనం మంచివాడు అంటారు. మనకు నచ్చినట్టు మనం ఉన్నాం అనుకో, వాడు మూర్ఖుడు అంట చూడు, మన తెలుగులో మెయిన్ వాడేవాడు బుచ్చిమొఖం వాడు, వాడు బుచ్చిమొఖం వాడు, వాడు సరిగ్గా వీడితో మాట్లాడు, వాడు అది ఇది అని అంటా ఉంటారు. అదేం లేదు, మనకు నచ్చినట్టు మనం ఉంటే అది ఎప్పటికీ వాడు మంచోడు కాడు. వాడు సపరేట్ అనమాట. వాడు ఎప్పటికైనా సరే వాళ్ళు పక్కన నలుగురు ఉంటారు అనుకో, వాడిని సపరేట్ చేసేస్తారు. మనం నలుగురు ఉన్నప్పుడు వాడికి నచ్చినట్టు చేయాలి, వీడికి నచ్చినట్టు మాట్లాడాలి. అంటే వాడికి నచ్చిన టాపిక్ మనం మాట్లాడాలి. వాడికి ఏదైనా నచ్చింది అనుకో మనం దాని గురించి మాట్లాడాలి. అర్థమైంది కదా మీకు? అంటే ఇంకొకలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు మెయిన్గా టూ టైప్స్ చెప్తాను. ఒకటి మనకి బాగా ట్రెండింగ్ ఫాలోయింగ్ ఉండేదంటే ఒకటి సినిమా హీరో, రెండు పాలిటిక్స్ అనమాట. ఇప్పుడు ఇద్దరు పెద్ద హీరోలు ఉన్నారు అనుకోండి, ఇప్పుడు ఈ వీడికి ఒక హీరో అంటే ఇష్టం, వీడి వీడికి ఒక హీరో అంటే ఇష్టం. మన మధ్యలో పోతున్నాం. మనం ఆ ఇద్దరు ఎవరికైతే సపోర్ట్ చేస్తాం వాడికి మనం మంచోళ్ళమే. ఏ ఓకేరా వీడు పర్లేదు, వీడు బాగానే చెప్తుండే జెన్యున్గా. మనం రెండు కాకుండా వేరేది చెప్పినాం అనుకోండి, అసలు వాళ్ళు ఎందుకురా భయ్ హీరోలు మనకి మోటివేషన్, అసలు అసలు వాళ్ళ వల్ల మనకి ఏమొస్తుంది, మనం సినిమాలో పోయి అది ఇది మనీ అంత కాదనుకుంటాము, ఫస్ట్ డే ఫస్ట్ అని ఇదంతా అవసరమా ఇది అని చెప్పుడు. వీడు వాళ్ళ టాపిక్లోకి రాడు, వాడు వేసిన ఇలా పక్కనే నెట్టేస్తారు అనమాట. మెయిన్ ఏంది, ఇప్పుడు వాళ్ళిద్దరు ఎవరికి ఒకటి సపోర్ట్ చేసినాం, ఒకడు వదిలేస్తాడు, చెడ్డ మంచోడు కాదు అంటాడు. వీడి గురించి మాట్లాడినప్పుడు నువ్వు ఏంటంటే వీడికి మంచోడు. అర్థమైంది కదా చెప్పింది? మనం వాళ్ళకి నచ్చినట్టు ఉంటే మనం మంచోళ్ళమే. మనకు నచ్చినట్టు మనం చెప్పినాం అనుకో, మనం వాళ్ళ దరిదాపుల్లో కూడా రాము. వేరే మ్యాటర్ అనమాట. చెడ్డోడు అనేది మంచోడు కాదు, మంచోడు అంతే. ఇప్పుడు నెక్స్ట్ పొలిటీషియన్స్ తీసుకున్నాం అనుకోండి, ఇద్దరు ఇద్దరు పాలిటిక్స్ ఉంటాయి. ఇప్పుడు సపోజ్ మన కాడ అయితే ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి, మెయిన్గా రెండు నడుస్తున్నాయి. ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి. వాటల్లో ఇప్పుడు ఎవరంటే ఇప్పుడు ముగ్గురు ఉన్నాం అనుకోండి, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక పార్టీ అది ఏదన్నా కానీ ఆ ముగ్గురు గురించి వాళ్ళు కొట్లాడుకుంటారు. సపోజ్ మనం పోతున్నాం, అట్లే మనం చెప్పినాం అనుకో, ఈడేం చేసిండు, ఆయన ఈయనేం చేసిండు, ఆయన ఏం చేసిండు, ఆయన ఏం చేసిండు, ఈయన ఏం చేసిండు అని అడుగుతుంటారు. మనం ఏంది ఇవన్నీ ఎందుకు, వాళ్ళు రా వాళ్ళు రాజకీయ నాయకులు, వాళ్ళ వృత్తి వాళ్ళు చేస్తారు, వాళ్ళ సొంత డబ్బులు ఏం పెడతలేరు కదా వాళ్ళు మనకి. వాళ్ళ మనం మనం పోగొట్టుకోవడం ఏంది, మనం మన పైసలు మనం డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, వాళ్ళ ఫ్లెక్సీలు అయిపోయింది, మనం వాళ్ళ కోసం పోయి మన టైం వేస్ట్ చేసుకోవడం, మన పని అనేది మనం చూసుకుంటే మంచిది కాదు.
వాడు మన కోసం అంత చేస్తుంటే నువ్వేందిరా నువ్వు అసలు నువ్వు వేస్ట్ నాయలు, నీకు అదే వచ్చింది, నీకు ఇది వచ్చింది, నీకు తప్పు ఇప్పించింది మేము అసలు వేస్ట్ గాడి నువ్వైతే రిటర్న్ మనల్ని అంటారు వాళ్ళు. తర్వాత ఏమైంది, వాళ్ళు అవుట్ ఆఫ్ సిలబస్ అయిపోద్ది అనమాట. వాళ్ళ ముగ్గురు నుంచి మనం ఇప్పుడు అవుట్ ఆఫ్ అయిపోతాం. తర్వాత వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. మన ముగ్గురు ఎవరికైనా ఒకటి సపోర్ట్ చేసింది అనుకో, వీళ్ళిద్దరికి ఇప్పుడు మనం మంచోడు కాదు, వీడికి మంచోడు. ఇప్పుడు ఈడ ఈడన్నా మనకి ఫ్యూచర్లో, ఎందుకంటే ఇప్పుడు మంచోడు అనేది మనకి ఏదైనా ఫ్యూచర్లో యూజ్ అయింది అనుకో, మనకు అది అని చెప్తుంటాడు. మనం అట్లనే మంచోడు మంచోడు కాదు కదా, మంచి చెడు దీని గురించి మనం మాట్లాడుకుంటే ఏంటంటే ఒకరికి నచ్చినట్టు ఉంటేనే మనం మంచోళ్ళమే, మనకు నచ్చినట్టు మనం ఎప్పుడు మంచోళ్ళం కాదు. ఇదే సిలబస్ కొన్నిసార్లు పనికి వస్తుంది. ఇప్పుడు ఏంది, మనం మనం ఏదన్నా ఒక టాపిక్ వచ్చిందనుకో, అది కాదు ఇదని మనం దాన్ని జడ్జి చేసినామనుకో, అది ఎప్పుడు మన లోకల్ ఉండే కదా, మన వాళ్ళు ఎక్కడో ఉన్నప్పుడు. అంటే సపోజు మనం ఈ మధ్య ఒక డైలాగ్ విన్నానమాట మన యూట్యూబ్లో, ఇది అడివిశేష్ గారిది. కోహినూరు డైమండ్ ఒక చిన్న సికింద్రాబాద్ ప్లాట్ఫామ్లో పెట్టి అమ్మినా దాన్ని స- ఇంత తక్కువ రేట్ అన్నా కూడా దాన్ని ఎవరు కొనరు. అదే దాన్ని ఒక పెద్ద ప్లాట్ఫామ్ పెట్టి దాన్ని ఇన్ని వేల కోట్లు అన్నా కూడా అరే ఇంత తక్కువ అని ఆలోచించి కొనేటోళ్ళు ఉంటారు అన్నట్టు. మనం చెప్పే టాపిక్ ఏంటంటే మన చుట్టుపక్కల వాళ్ళ కోసం మనం మంచోళ్ళమని అనిపించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం దగ్గర ఇప్పుడు ఆ ముగ్గురులో ఉండి ఒకటి సైడ్ ఉండి ముగ్గురికి ఇద్దరు సైడ్ అయ్యే కాడికి ఆ ముగ్గురు గురించి అవుట్ ఆఫ్ సిలబస్ అనమాట. దాని గురించి మాట్లాడుకోవడం మంచిది. వాడు మంచోడు కాదు, మంచోడు తర్వాత మంచి చెడు పక్కన పెట్టేసి మనకు ఇప్పుడు మనం ఏంది, వాడు ముచ్చు మొఖం రేపు వాడు ఎవరితో మాట్లాడు అనే టాపిక్ మనకు చాలా బెటర్ అనమాట. అదే మనకి ఇస్తుంది. మనం మాట్లాడాల్సింది ఏంది, ఇప్పుడు మన అవుట్ ఆఫ్ సిలబస్ ఉన్నప్పుడు మన ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు మనం దాని గురించి మాట్లాడాలి. అప్పుడు మన వాల్యూ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. అప్పుడు మంచి చెడు అనేది ఏముండదు అనమాట. వీడు కరెక్ట్ రా భయ్, వీడు జెన్యున్గా చెప్పేసిండు, ఇదే టాపిక్ వచ్చేస్తుంది. అట్నే మనం కూడా మన ప్లాట్ఫామ్ మనం క్రియేట్ అయ్యి చేసుకోవాలా, లేకపోతే ప్లాట్ఫారం కోసం మనం ఎదురు చూడాలా అనేది వేస్ట్. మనం ఏంటంటే ఇప్పుడు రావడానికి పోవడానికి ఏమి అంటారు చూసిన వరాలు గిరాలు కాదు. వస్తుంది నేను ఆరు నెలలైనా చేస్తా, రేపు ఎల్లుండైనా చేస్తా. హిందీలో కూడా ఒక ఫేమస్ డైలాగ్ ఉంటుంది, కల్ కరికే కామ్ ఆజ్ కరో, ఆజ్ కరికే కామ్ అభి కర్ అని. అట్నే మనం ఎప్పుడు చేయ రేపు చేయాలనుకుంది ఈరోజే చేసేయాలా, ఈ రోజు చేయాలనుకుంది ఇప్పుడే చేసేయాలా, అంతేనా? మీకు మనం స్- కాలం కోసం వెయిట్ చేయకూడదు, అర్థమైందా? మనమేం కాలాన్ని సృష్టించుకోవాలి సపరేట్గా ఒకటి. దానికి ఎట్లా అంటే ఇప్పుడు వాతావరణం ఇప్పుడు వాతావరణం ఉంది, కొంచెం సపోజ్ ఎండ వస్తుంది, మనం ఎండకు తిరగలేము. మనం ఏం చేస్తాం, ఇంట్లో ఏ ఏ ఏసీ పెట్టుకుంటాం. ఆ మధ్యాహ్నం ఫుల్ ఎండ ఉన్నప్పుడు మన కంఫర్ట్ జోన్లో మనం క్రియేట్ చేసుకున్నప్పుడు ఏంది, మన ఇంట్లో ఏసీ వేసుకొని జస్ట్ ప్రశాంతంగా పండుకొని ఎండ పోయినాక సాయంత్రం నాలుగు గంటలకు ఐదు గంటలకు అప్పుడు లేచి తిరుగుతాం. ఏంటిది అది మనం క్రియేట్ చేసుకున్న కాలం అనమాట. అర్థమైంది కదా మీకు? చాలా సింపుల్ అనమాట. అట్నే ఇప్పుడు వాతావరణం చల్లగా ఉందనుకోండి, చల్లటి వాతావరణం మనం బయటకు పోలేం. పోవచ్చు కానీ మనం క్రియేట్ చేసుకోవచ్చు మన వరల్డ్ని. మనం అప్పుడు పోకుండా మనం ఏం చేయాలో, కొంచెం వెదర్ మారినాక కొంచెం ఎండ వచ్చినాక మనం పోగలుగుతాం. అదేంటిది, అది మనం క్రియేట్ చేసుకున్న కాలం. అట్నే మనం కాలం ఉంది కదా అని చెప్పి మనం దా ఇప్పుడు దానికోసం వెయిట్ చేయాలా అనేది కాదు. ఇప్పుడు అది పోయేదాకా వెయిట్ అనేది కాదు. దానికోసం మనం ఇంట్లోనే ఏదో ఒకటి క్రియేట్ చేసుకొని మన మన కంఫర్ట్ జోన్లో మనం ఉండటం అనమాట.
అర్థమైంది కదా మీకు? అదే అదే లెక్కన కాలం రేపు వస్తుంది కదా, నేను రేపు చేస్తా, సపోజ్ నేను ఆరు నెలల తర్వాత చేస్తాను, నాకు అది చేస్తా ఇది చేస్తా, నీకు ఈరోజు ఆలోచన వచ్చిందా ఈరోజు చేసేయి. నువ్వేదైనా మాట్లాడాలనుకుంటున్నావా, మన ప్లాట్ఫారం, నీ ప్లాట్ఫారం అయితే ఇక్కడ కాదనమాట. నీ ప్లాట్ఫారం ఏడవుతుందో అక్కడ పోయినప్పుడే నువ్వు మాట్లాడాలి. ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే అది నీకు ఈ లెవెల్ ఉంటుంది కదా, ఈ లెవెల్లో నువ్వు మాట్లాడిన వేస్ట్. నీకు తెలుసు ఆ టాపిక్ గురించి మనం మాట్లాడడం వేస్ట్ అని. ఆ ముగ్గురులో ఒకరిని సాటిస్ఫై చేసే కాడికి ఆ ముగ్గురితో మనం అవుట్ ఆఫ్ సిలబస్ అయ్యి వాడు ముచ్చినాల ఎవరితో మాట్లాడాడో అనే టాపిక్ మనం సపరేట్గా ఉంటే బెటర్ అనమాట. ఎవరికి నలుగురికి మనం గైడ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళకి మోటివేట్ చేయాల్సిన అవసరం లేదు. మ్యాటర్ చేసినవా, ఇది ఒక డైలాగ్ ఉంటుంది తెలుగులో, పందికి సావమన్న గియ్యను బతకమన్న గియ్య అని. అది మీరు ఎవరికైనా చెప్పినాడు ఒకరినే సాటిస్ఫై చేయగలరు, వాడి గురించి మాట్లాడగలుగుతారు. మనం ఒకటో సిలబస్ చేసినా ఏ పోరా పో నువ్వు చెప్పినవు కానీ మా వాడు అట్ట పొడుస్తాడు, మా వాడు ఎట్ట పొడుస్తాడు, మాది ఇది ఇదే సిలబస్ ఉంటుంది మనకి. ఇది ఇది మనం మన ప్లాట్ఫామ్ వచ్చే వరకు ఏంటిది ఇక్కడ కాదు ఇక్కడ అనమాట. మన ప్లాట్ఫామ్ వచ్చే వరకు మనం ఎవరి గురించి మాట్లాడుకోవటం మంచిది. అదేదో నువ్వేం చేయాలనుకుంటున్నావు, నువ్వు ఇక్కడే లోపల కూర్చో, నువ్వేం లేదు, నువ్వు అనుకున్నది నువ్వు బుక్ చదువు, ఏదైనా ఏదైనా చేసుకో. టైం కోసం వెయిట్ చేయి కాదు, టైంని క్రియేట్ చేసుకో. నువ్వు రేపు రాలేదా, రేపు నేను చెయ్యాలా, ఎట్లా ఇది సంథింగ్ నేను ఇలా చేయగలుగుతున్నా అంటే క్రియేట్ చేసుకుని ఆలోచించు. నువ్వు కాలం వస్తుంది కదా అని చెప్పి నువ్వేం ఇంట్లో కూర్చొని రాసుకోవటం, ఇంట్లో కూర్చొని చదువుకోవటం ఇది కాదు. నువ్వేమైనా చేయాలనుకుంటున్నావు, నేను అది చేయాలనుకుంటున్నా, ఇది చేయాలనుకుంటున్నా, ఇది మ్యాటర్ కాదు. ఇది ఇది క్రియేట్ చేసుకో నువ్వు ఓన్గా. నీ కోసం ఏంటిది ఏమి మారిపోదు ఇక్కడ. కాలం ఎప్పుడు అట్నే ఉంటది. పొద్దున్న లేస్తే ఆరు అవుతుంది, తెల్ల సాయంత్రం అవుతుంది, చీకటి పడితే మళ్ళీ పొద్దుగా సూర్యుడు వస్తాడు పోతాడు, వస్తాడు పోతాడు. టైం ఎప్పుడు నిమిషానికి అరవై సెకండ్లు ఉంటాయి, గంటకి అరవై నిమిషాలు ఉంటాయి, రోజుకి ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఇవి వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి. కాలం ఏమి లేదు. ఎండాకాలంలో వాన పడితే వర్షాకాలంలో ఎండ వస్తుంది, ఇది వస్తుంటది పోతుంది. దీంతో నీకు సంబంధం లేదు. నీకోసం సమయం రాదు, నీకోసం కాలం దగ్గర రాదు. అది ఎప్పుడు ఒకటే లెవెల్లో దాని ఆర్డర్లా తిరుగుతూ ఉంటది. కాబట్టి మనం చేసే పొల్యూషన్ కొంచెం వెదర్ చేంజ్ అవుతుంటది అంతే అనమాట. మనం దాన్ని ఏం చేయాలి, మనం సొంతంగా క్రియేట్ చేసుకొని ఒక అడుగు వేయాలా. ఏంది నేను ఇప్పుడు చేయాలనుకుంటున్నా అంటే ఏంది నువ్వు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంది, నీ దానికి సంబంధించింది నువ్వు క్రియేట్ చేసుకో. మన ఓన్ క్రియేటివిటీ ఉంటది కదా, దాన్ని మనం ఏంటంటే దానికోసం ప్రయత్నించాలా. రేపు కోసం ఈ రోజే ప్రయత్నించాలి. నేను రేపు చేయాలనుకుంటున్నా ఇప్పుడు చేయాలి, నేను ఎలా చేయాలా అంటే దాని గురించి ఆలోచించు. రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, నేను ఎల్లుండి చేస్తా, అవతల ఎల్లుండి చేస్తా. సపోజ్ నేను వాడిని అడిగిన వాడితో ఇప్పుడు సపోజ్ ఎక్కడికైనా పోవాలనుకుంటున్నాను అనుకో, ఒక్కళ్ళే వాడు వాడిని అడిగినావు, నువ్వు అడిగినావు పర్లేదు, ఎందుకంటే సో తోడిగా అడిగినావు, వాడేమైంది నేను రేపు ఫ్రీ లేని ఎల్లుండి వస్తా. కానీ నువ్వు వాడి కోసం ఈరోజు నువ్వు వేస్ట్ చేసుకుంటావు. రేపు పోదాం రాబోయ్ అన్నప్పుడు నువ్వు ఈరోజు పోయి రేపు వచ్చేయచ్చు. నువ్వు ఈ రోజు వేస్ట్ చేసుకుని మరి రేపు పోయినప్పుడు నీ లైఫ్లో ఈ రోజు ఒక రోజు అంటే ఏంది, ఇరవై నాలుగు గంటలు, నిమిషానికి అరవై నిమిషానికి అరవై సెకండ్లు, అర్థమైందా? గంటకు అరవై నిమిషాలు. మన లైఫ్లో నువ్వు ఈరోజు నీకు అంటే సెకండ్ వాల్యూ నీకు తెలియకపోవచ్చు. ఇప్పుడు మనం సెకండ్ వాల్యూ తెలుసుకోవాలంటే ఇప్పుడు ఒక పెద్ద అంబానీ, ఒక పెద్ద హీరోను, వాళ్ళు రోజుకి ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదిస్తారు, వాళ్ళ సెకండ్కి వేల లక్షల సంపాదిస్తుంటారు. నీ నీ వాల్యూ అనేది, నీ సెకండ్ వాల్యూ అనేది రేపు రూపాయలలో ఉండొచ్చు, వేలల్లో ఉండొచ్చు. అర్థమైందా? నేను ఇంతే అను అనుకోవడానికి లేదు, నేను ఇంకా అనుకున్నోడికి ఇంకా ఎక్కువైపోతుంటది.
చెప్పింది బాగా అర్థమైంది కదా మీకు? నేను ఇంత అన్నాడుకో ఏం లేదు. నేను ఇంకా అనుకున్నట్టు ఇంకా పెరిగిపోతూనే ఉంటది. నీ సపోర్ట్ అనేది నీ నీకు మాత్రమే కావాలా, ఏరే వాడికి అవసరం లేదు. నిన్ను ఎవ్- నీకంటే ఎవడు ఎక్కువ మోటివేట్ చేయలేడు. నీకొచ్చింది ఏంటిదో నీ నీకొచ్చిందని నీకంటే బాగా ఎవడో తెలియదు. నిన్ను నువ్వు సపోర్ట్ చేసుకున్నావంటే నువ్వు ఏదైనా చేయగలుగుతావు. ఓన్ క్రియేటివిటీ కానీ నీ సొంతంగా ఏదన్నా నీకు ఇది వచ్చిందంటే నువ్వు చేయగలుగుతావు అంతే. అది నీకు దాంట్లో లోటుపాట్లు ఉన్నా కూడా సపోజ్ నువ్వేది చదువుకోకుండా మనకి సొంతంగా క్రియేటివిటీ ఉంటుంది. అది జీన్స్ పరంగా కావచ్చు, మన పెరిగే విధానం కావచ్చు, మన చుట్టుపక్కల పరిసరాలు కావచ్చు, వాటి వల్ల ఆ క్రియేటివ్ ఏంటంటే నీకు ఆటోమేటిక్ తెలిసిపోద్ది. నీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు నీకు అది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఆటోమేటిక్ క్రియేట్ చేస్తుంటావు. అదే అనమాట నీ ఓన్ టాలెంట్. దానికి సంబంధించి నువ్వు మాట్లాడుకోవాలా. నువ్వు ఈ రోజు నీ సెకండ్ వాల్యూ ఏమీ లేకపోవచ్చు, రేపు నీ సెకండ్ వాల్యూ ఎంత ఉంటుందో చెప్పలేం. సెకండ్ అంటే ఇప్పుడు నేను మాట్లాడే ఒక వర్డ్ ఆ లోపే సెకండ్ వచ్చేస్తుంది. దాని గురించి నువ్వు సొంతంగా ఏదన్నా క్రియేట్ చేయి, అంతేగాని నీ కోసం కాలమే వస్తుందని చెప్పి నువ్వు రేపు కోసం ఎదురు చూస్తా, ఎల్లుండి కోసం ఎదురు చూస్తా, రేపు అని వేస్ట్గా రోజులు వేస్ట్ చేసుకోవద్దు. నువ్వు నీకు ఒక లోక జ్ఞానం వచ్చేలేక, నీకు టీనేజ్ వచ్చేలేక, టీనేజ్ కంప్లీట్ అయ్యి ట్వంటీ వచ్చేలేక నీకు ఆల్రెడీ సగం వా- ఇప్పుడు జనరేషన్ పోయినట్టే. మహా అంటే యాభై అరవై సంవత్సరాల కంటే ఎక్కువ ఏం బతకరు. మనం దాన్ని చూసుకుంటే సెలబ్రిటీలు చూడు, డెబ్బై రెండు డెబ్బై సంవత్సరాలకి అవుట్ అయిపోతారు. మనం ఏజ్ ఇప్పుడు అందరు టీనేజ్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు అందరు ఇప్పుడు యూత్ మినిమం థర్టీ ఉంటుంది. మహా అంటే మనం బత మనం అన్నీ బాగుంటే ఇంకో థర్టీ ఇయర్స్ కంటే ఎక్కువ బతకం. నువ్వు ఈ రోజుని రేపు కోసం వాదా వాయిదా వేసినావు, రేపు నీకున్న ముప్పై సంవత్సరాలు ఒకరోజు వెళ్ళిపోయినట్టే. నువ్వు ఎంత తొందరగా చేయగలనుకుంటావు అంత తొందరగా చేసేయి. కానీ నువ్వు చేయాలనుకున్న దానికోసం ఏంటి దాంట్లో చూసినావా ఫుడ్డు. నేను రేపు చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఈరోజు ఫస్ట్ ఉంటావు, రేపు కోసం ఈరోజు దాచిపెట్టుకోవడం అనవసరం. ఈరోజు పుష్టిగా ఉండు, నీకు ఉన్న దాంట్లో తిను, రేపు కోసం నువ్వు ప్రయత్నించు. నీకు కుదరకపోతే నువ్వు మళ్ళీ ఏదో ఒక పని చేయగలుగుతావు, మళ్ళీ నువ్వు ఏదో ఒకలాగా సంపాదించుకుంటావు. నువ్వు చేసే పని కోసం వాయిదాలు, నువ్వు పస్తులు ఉంటావు. ఎందుకంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే రేపు. ఇప్పుడు ఈరోజు నువ్వు ఒకరోజు ఫుడ్ తినలే, రేపు తిందాం దాచిపె సపోజ్ ఈరోజు ఏం లేదని చెప్పి దాచిపెట్టుకున్నావు, రేపటి కోసం నువ్వు మనీ దాచిపెట్టుకున్నావు. ఈరోజు తింటేనే నీకు రేపు ఇప్పుడు నువ్వు ఒక వారం బతుకుతా అన్నాడివి, ఈరోజు నువ్వు పుష్టిగా నువ్వు హెల్తీగా ఉన్నావు అనుకో, రేపు వారం పోయి సపోజ్ ఇంకా ఎనిమిది రోజులు ఒక పది రోజులు బతికే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటారు చూడు మెడికల్ మిరాకులు అని. నువ్వెంతైతే ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు ఎంతైతే సంతోషంగా ఉంటావు, నువ్వు ఎంతైతే తింటావో అప్పుడే నీకు లైఫ్ ఎక్స్పాండ్ అవుతుంటుంది. అలాగే నువ్వు రేపటి కోసం ఈరోజు ఫస్ట్ నుండి నీ జీవిత కాలాన్ని కూడా తగ్గించుకుండేది కాదు. అన్నీ ఉండాలా, కాకపోతే నీ టైం ఏంది, నువ్వు దాన్ని ఎక్స్పెండబుల్ చేసుకుంటున్నావు. నీ ఓన్ క్రియేటివిటీ, నువ్వే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకోవాలా, నువ్వే దాన్ని స్టేజ్లో దాంట్లో చూసినా స్ట్రాంగ్, నాలుగు గోడలు స్ట్రాంగ్గా చేసుకోవాలా. ఎవడో వస్తాడు, మనం దేనికోసమో చేస్తాం, వాడు ఈడు ఈడు అని ఏమి అవసరం లేదు మనకి. మనం సొంత కష్టంతో మనం ఏదైనా చేసుకోగలుగుతాం. సపోజ్ దానికి ఎగ్జాంపుల్ ఇప్పుడు యూట్యూబ్ ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కటి అంటారు చూసిన ఇంగ్లీష్ కూడా రాని వాళ్ళు యూట్యూబ్ మస్తు నడుపుతారు. ఏంది అది వాళ్ళ టాలెంట్. ఒక్కొక్కడికి ఏంటంటే పుట్టుకతోటి ఒకళ్ళకి వాళ్ళ ఓన్ టాలెంట్, యాక్టింగ్ ఉంటుంది, ఒకటికి ఏ ఏ వీడియోస్, ఇప్పుడు ఒకటి ఫన్నీ వీడియోస్, ఒకటి మోటివేషన్ వీడియోస్, ఒకటి అది ఇది, ఒకటి యూట్యూబ్ అని షార్ట్ ఫిల్మ్స్ అని మస్తు వంటలు ఇట్లా అన్నీ చేస్తుంటారు కదా. అట్నే.
ఏదన్నా కానీ నీ ఓన్ క్రియేటివిటీ నీకుంటది. నువ్వు ఒకరిని డిపెండ్ అయ్యి అంటాడు ఒకడు వచ్చి సలహా ఇస్తాడు, నువ్వు క్రియేటివ్ నువ్వు అది చేయొచ్చు కదా, ఇది చేయొచ్చు కదా, ఏం అవసరం లేదు. నీకు నచ్చినట్టు నువ్వు, నీకు వచ్చిందే నువ్వు చెయ్యి. అదే నీకు ఒక వయసు వచ్చేలోకి నువ్వు అంట చూసి నీకు ఆ వయసు వచ్చే నువ్వు ఆటోమేటిక్గా నువ్వు మారిపోవాలి, నీ థింకింగ్ స్టైల్ మారాలి, నీది మారాలి. ఈ మంచి చెడులు అనేటికి నువ్వు కట్టుబడకూడదు, దూరం అయిపోవాలి. వాడికి వీడికి నువ్వు ఎవడో సమాధానం చెప్పాలి. ముగ్గురున్నప్పుడు నేను చెప్పినా కదా, ముచ్చు మొఖమోడు అనిపించుకొని అవుట్ ఆఫ్ సిలబస్ అయిపోవాలి. నీ ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఇక్కడ కాదు, ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు దాన్ని ఎంత చక్కగా ఉపయోగించుకున్నావు అనేది అది నీకు అంటారు చూడు, నీ టాలెంట్ అనమాట అది. అంతేగాని వాడి కోసం వీడి కోసం నువ్వు వేస్ట్గా నీ రోజులు వేస్ట్ చేసుకోవటం అది ఇది, వాడి కోసం వీడి కోసం నువ్వు మంచోడు అనిపించుకోవడానికి అది ఇది ఏం అవసరం లేదు. నీ అవుట్ ఆఫ్ నువ్వు చెడ్డోడు కూడా అనిపించుకోవాల్సిన అవసరం లేదు. ముచ్చు మొఖం వాడు అంతే, ఎవరితో మాట్లాడకుండా ముచ్చు మొఖం అయిపో, కరెక్ట్ అది. నీకు అన్న టైం వస్తుంది కాదు, టైం నువ్వే క్రియేట్ చేసుకోవాలి. ఆ లోపు నీకు ఏమైనా చిన్న అవకాశాలు చుట్టుపక్కల ఏమైనా ఉన్నాయి అనుకో, నీ గోల్ ఇది మధ్యలో ఒకటి వస్తుంది, ఏంటిది నిన్ను పైకి లేపడానికి. ఏంటంటే ఎవడో ఒకడు ఒక అవకాశం వస్తుంటుంది చూసినా, దాన్ని నువ్వు యూజ్ చేసుకో. అరే నా గోల్ అదే కదా, నేను ఆడే ఉంటా, నేనంటే ఇప్పుడు ఈ రోజు కదా, ఇది ఈ రోజు అనమాట, ఇది రేపు, ఇది ఎల్లుండి. నువ్వు సపోజ్ ఎల్లుండికే జంప్ అయితే ఆలోచిస్తా ఉన్నావు అనుకో, అదేం అవసరం లేదు. నువ్వు ఈ మధ్యలో ఉన్న రోజుని యూజ్ చేసుకుని సెకండ్ స్టెప్ వేసేయచ్చు. అర్థమైంది కదా? అది నీకు అవసరమైతేనే. నువ్వు అనుకో రాంగ్ స్టెప్పులు ఇన్ స్టెప్పులు ఏం అవసరం లేదు. మనిషికి ఒక టీనేజ్ కంప్లీట్ అయితే ఒక అవగాహన ఉంటుంది, ఒక మెచ్యూరిటీ ఉంటుంది కదా, దాన్ని నువ్వు ఉపయోగించుకోవాలి పూర్తిగా. నీ నీ టాలెంట్ నీదే అనమాట. నువ్వు ఎవ్వడికి ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఓన్గా క్రియేట్ చేసుకో. ఏంటిది కాలం కోసం ఎదురు చూసావు, నీకే కాలాన్ని నువ్వు క్రియేట్ చేసుకో. చెప్పినా కదా ఇంట్లో ఏదన్నా కానీ పరిసరాలు. ఇంకా వీడియో చెప్పుకుంటే పోతే చాలా ఉంటుంది. ఈరోజు ఈ వీడియోకి సంబంధించిన ఇంతే అనమాట. ఓకే, మీకు చెప్పింది చాలా వరకు అర్థమైంది అనుకుంటా. ఏదో సిలబస్ తెచ్చిందని అనుకుంటారు. మంచి చెడుకి ఈ రెండే డెఫినేషన్స్. నువ్వు అనుకుంటేది నువ్వు మంచి చెడు రెండు మధ్యలో ఉండాల్సిన అవసరం లేదు, వాటి రెండు కట్టుబడాల్సిన అవసరం కూడా లేదు. దూరం ఉంటే అవుట్ ఆఫ్ సిలబస్, ముచ్చు ముఖం వాడు, సరేనా? నువ్వు అందరికి ముచ్చు ముఖంలో అయితే అయిపోతే చాలు. తర్వాత నీ ప్లాట్ఫామ్ వచ్చినప్పుడు నీ లెవెల్ వేరే ఉంటుంది, అప్పుడు నిన్ను అందరు చూస్తారు. ఏమి లేనప్పుడు నీ సెకండ్ వాల్యూ ఏమి ఉండదు. రేపు నేను ఇంకా అనుకున్నప్పుడు నీ సెకండ్ వాల్యూ ఎంతో పెరుగుతుంది. అదొక్కటి గుర్తుపెట్టుకో. నువ్వు ఎక్కడ పడితే అక్కడ నీ వేస్ట్ వాల్యుబుల్ టైం వేస్ట్ చేసుకుని మంచోడు చెడు అనే బంధంలో ఎక్కువ ఒప్పుకోకూడదు. ముచ్చు మొఖం అదే నీకు కరెక్ట్. ఓకేనా? నీకు చెప్పి నేను చెప్పిన వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నా. మీకు నచ్చితే పక్కా లైక్, షేరు, సబ్స్క్రైబ్ రెండు మూడు చేసేయండి. సరే, మనం ఇంకొక మంచి వీడియోతో వచ్చేద్దాం. నేను ఏంటంటే చెప్పింది మీకు చాలా వరకు నచ్చకపోవచ్చు, ఏంటంటే అక్కడ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి అది తీసుకొచ్చి ఇది చెప్పిండి అని చెప్పి నేను రియాలిటీ చెప్తాను అనమాట. ప్రతి ఒక్కటి చెప్పేది వేరు, నువ్వు దానికోసం ఎదురు దీనికోసం, నేను ఓన్లీ రియాలిటీ చెప్తా. మీకు ఇది అర్థమై ఉంటుంది అనుకోండి. మనం రియాలిటీలోనే బతకాల. మన కోసం వచ్చేది దేవు వరాలు గిరాలు అవన్నీ అవుట్ ఆఫ్ సిలబస్లు అవి మన క్రియేట్. మీకు రియాలిటీ ఇది మీకు చాలా వరకు మీరు అబ్జర్వ్ చేస్తే ఒకసారి నాకు అర్థం కాకపోయినా స్పీడ్ స్పీడ్ కాబట్టి ఇటుతో ఇటు అటు కొంచెం అంటే జస్ట్ మూవీ స్టైల్లో చెప్పేసి ఉంటాను నేను, ఎందుకంటే నాకు కొంచెం అది అలవాటు అనమాట, మనది వేరే స్టైల్ అనమాట. అందుకని కొంచెం జాగ్రత్తగా ఏంటంటే మీకు మొత్తం కొంచెం ఒకసారి కాకుండా రెండోసారి మళ్ళీ ప్లే చేసుకోండి, ఇది అర్థం కాబట్టి అప్పుడు మీకు చాలా సింపుల్గా ఫార్వర్డ్ చేయకుండా వింటే మీకు క్లియర్గా అర్థమైపోద్ది వీడియో. ఇదే మన అవుట్ ఆఫ్ సిలబస్.
మంచి చెడు దీంట్లో నీకు ఒక టాపిక్ తెచ్చినా కదా మధ్యలో, ఏంటిది అది అంటే నువ్వు నువ్వు ఖాళీ కడుపుతో ఉండి నీ లైఫ్ని ఎక్స్పాండబుల్ చేసుకోకూడదని, దాన్ని ఎక్స్పాండబుల్ చేసుకోవాలి అంటే లైఫ్ని తగ్గించుకోకు, ఎక్స్పాండబుల్ చేసుకో అని చెప్పినా కదా. దాని గురించి మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. దాన్ని అవుట్ ఆఫ్ దీంట్లో తీసుకొచ్చారనమాట. అది దీనికి యాప్ట్ అవుతుందని. ఎందుకంటే ఇప్పుడు మనం దాని గురించి మాట్లాడుకుంటే చాలా పెద్ద లాంగ్ వీడియో అయిపోయింది, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయి ఉంటుంది. అందుకే దాన్ని హోల్డ్ చేసేసిన. దాన్ని మీకు నెక్స్ట్ వీడియోలో దాని వీడియో చెప్పేస్తాను. ఓకేనా? మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాం. బాయ్.